వేట మొదలైంది. ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఎవరిని? వేట అనేది ఏంది అంటే chandrababu, నారాయణ ఈ ఇద్దరి యొక్క ఆస్తులను అటాచ్ చేయమని సిఐడి వేట మొదలుపెట్టింది. దీని వెనక కరకట్టలో chandrababu నివాసం ఒకటి ఉంది. ఆ chandrababu నివాసం అనేది లింగమనేని చౌదరిది అనేది ఒకటి ఉంది. ఇవన్నీ వ్యవహారాలు వరసంబడి మధ్య తరచూ వార్తల్లోకి వస్తున్నాయి. హైకోర్టు ఏంటంటే జీవో నెంబర్ 1 కొట్టేసిన కొన్ని గంటల్లోనే ఈ వ్యవహారం బట్టబయలైంది అనేది ఒక వర్గం మీడియా రాస్తుంటే, అసలు కారణాలు ఇవి తెలుసుకోండి అని ఇంకో వర్గం చెప్తుంది. రెండో వర్గం వాయిస్ ఏంటి అనేది చూస్తే, ఇక్కడ అమరావతి మాస్టర్ ప్లాన్ రూపకల్పనలోనే అసలు కథ తతంగం అంతా ఉంది అనేది చెప్తున్న వ్యవహారం అన్నమాట ఇది. ఇప్పుడు ఏంటంటే ఒకటి చూసుకోండి, సింగపూర్కి సంబంధించిన ఇంటర్నేషనల్ ఎంటర్ప్రైజెస్ అనే ఒక కంపెనీ అమరావతి మాస్టర్ ప్లాన్ అనేది ఎలాంటి టెండర్లు పిలవకుండా నామినేటెడ్ పద్ధతులు అంటే అప్పనంగా అప్పగించడం ద్వారా ఒక కంపెనీ ఇక్కడ వచ్చి కూర్చొని ఇవన్నీ మాస్టర్ ప్లాన్ని రూపకల్పన చేసింది. అంటే మామూలుగా ప్రభుత్వం తరఫు నుంచి ప్రతిదీ బయటకి స్వచ్ఛందంగా ఎవరైతే ముందుకొచ్చి తక్కువ కోట్ చేసి ఇక్కడ వర్క్ చేస్తారో వాళ్ళకే అవకాశాలు ఇస్తామనేది ప్రభుత్వం చెప్పాల్సిన ఒకానొక విధం. కానీ ఇక్కడ అలాంటి జరగల. సింగపూర్ ఇంటర్నేషనల్ కంపెనీ అనేది ఒకటి అమరావతి అనే ఒక మాస్టర్ ప్లాన్లోకి ఆ ప్రక్రియలోకి చొచ్చుకొని వచ్చేసింది. ఇక్కడ ఉంది అసలు కిటుకు అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం. అయితే ఈ మాస్టర్ ప్లాను రూపకల్పన అనేది chandrababu, నారాయణ ఈ ఇద్దరు కన్సర్న్లలో జరిగింది అనేది అసలు కిటుకుగా చెప్తూ ఉంది ఒక వర్గం, అంటే ప్రభుత్వం నుంచి వినిపిస్తున్న వాయిస్ ఇది. అదేందో చూద్దాం. లింగమనేని రమేష్, లింగమనేని రాజశేఖర్, హెరిటేజ్ ఫుడ్స్, chandrababu బినామీలకు సంబంధించిన భూములు ల్యాండ్ పూలింగ్లోకి రాకుండా, ఆ పరిధిలోకి రాకుండా వారి భూముల్ని వెలుపల నుంచే ల్యాండ్ పూలింగ్ చేసేలా మాస్టర్ ప్లాన్ ఖరారు చేశారు అనేది ఒక సబ్జెక్ట్. అయితే ఇందుకు ప్రతిగా chandrababu కుటుంబానికి లింగమనేని కుటుంబం భారీగా క్విడ్ ప్రోకో చేసింది, ముడుపులు అప్పచెప్పింది, ప్రతిఫలాన్ని అప్పచెప్పింది. ఆ ప్రతిఫలం కింద వచ్చిందే ఈ కరకట్ట నివాసం అనేది ఒక వ్యవహారం. ఎట్లా వచ్చిందా అది, ఏంటి ఈ కరకట్ట ఏంది, దీని వ్యవహారం ఏంటంటే chandrababu లింగమనేని క్విడ్ ప్రో కింద పరస్పరం భారీగా అవినీతికి పాల్పడినట్టుగా సిట్ ఒకటి నిర్ధారించింది. లింగమనేని కుటుంబ సభ్యుల భూమి ల్యాండ్ పూలింగ్ పరిధిలోకి రాకుండా చేసేందుకు chandrababuకు భారీగా ముట్ట చెప్పారు. అది ఎలా ముట్ట చెప్పారు ఏంటి అనేది చూస్తే, ఇన్నర్ రింగ్ రోడ్డుకు అనుకుని ఉన్న భూములను హెరిటేజ్ ఫుడ్స్కు అమ్మినట్టుగా ఇవ్వడంలో సరిపెట్టలేదు. అయితే లింగమనేని కృష్ణానది కరకట్ట మీద ఉన్న తన నివాసాన్ని chandrababuకు ఇవ్వడం ఇక్కడ గుర్తించాల్సిన విషయం.
పక్కా క్విడ్ ప్రోకోలో భాగంగానే కరకట్ట నివాసం chandrababu కు ఉచితంగా ఇచ్చేశారన్నది సిఐడి తేల్చిన ఒక విధం. అసలు అదేంటి, ఎలాగా కరకట్ట నివాసం మీద chandrababu చెప్తున్న మాటలు ఏంటి అంటే, ముఖ్యమంత్రి హోదాలో, ఇది బాగా వినండి, ముఖ్యమంత్రి హోదాలో chandrababu జీతంతో పాటు హౌస్ రెంట్ అద్దె, ఇంటి అద్దె కూడా అలవెన్స్గా పొందుతాడనమాట. అంటే ప్రజాధనం నుంచి ఆయన సీఎంగా ఈ అంటే ఇంటి అద్దె అలవెన్స్ని తీసుకుంటాడు. కానీ 2017 నుంచి తాను ఉంటున్న కరకట్ట నివాసానికి అద్దె ఇచ్చినట్టు, లింగమనేని కుటుంబానికి ఇచ్చినట్టు ఎక్కడ బ్యాంకు లావాదేవీలు చెల్లింపులు లేవు. ఇది మెయిన్గా మనం అబ్జర్వ్ చేయాల్సిన ఒక స్టోరీ, అంటే అండర్లైన్ చేసుకోవాలి. అంటే మీరేమన్నారు, అక్కడ ఏం జరుగుతుంది అనే దానికి ఇది chandrababu నుంచి తీసుకున్న అద్దెకు లింగమనేని కూడా ఎక్కడ జిఎస్టీ చెల్లించాల. ఇది రెండో పాయింట్. అంటే అటువైపు నుంచి చెల్లింపులు లేవు, ఇటువైపు నుంచి ప్రభుత్వానికి ఇవ్వాల్సింది ఏది ఇవ్వలేదు. అంటే ఇంటి అద్దె అలవెన్స్ని జనాల నుంచి తీసుకున్న chandrababu తాను నివసిస్తున్న ఇంటికి మాత్రం అద్దె చెల్లించడమే లేదని నిర్ధారణ అయింది. అంటే నువ్వు తీసుకున్న దాన్ని తీసుకున్నట్టుగా ఎదుటోళ్ళకి ఇచ్చినప్పుడే కదా అక్కడ ట్రాన్స్పరెన్సీ, కానీ అక్కడ ట్రాన్స్పరెన్సీ జరగలేదు. జరగని దాన్ని మనం తప్పుగా నోటిఫై చేయాలా పర్లేదా అనేది ప్రభుత్వం వాదిస్తున్న వాదన. ఇక్కడ చాలా వింతైన గొప్ప ఒక మలుపు ఉంది. ఆ మలుపు ఏంది సార్? కరకట్ట నివాసం మీద న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించేందుకు లింగమనేని ఒక ఎత్తుగడేశాడు. అదేంటంటే తాను దేశభక్తితోనే కరకట్ట నివాసానికి, దీన్ని రాష్ట్రభక్తి, ఇంకా జూమ్ చేసుకుంటే బాబు భక్తి, ఇంకా జూమ్ చేసుకుంటే బినామీ భక్తి అనొచ్చేమో, మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ మీద పెద్ద పెద్ద కామెంట్లు చేసే అర్హత మనకు ఉందో లేదో కూడా మనకు తెలియదు. కాబట్టి దేశభక్తి అంటే మీకు అర్థమైంది కదా, భక్తితోనే అప్పటి ప్రభుత్వం వాడుకునేందుకు తాను ఉచితంగా ఇచ్చానని లింగమనేని కోర్టుకి వాంగ్మూలం ఇచ్చాడు. అంటే ఏంది, నేను దాన్ని ప్రభుత్వానికి ఇచ్చాను, దేశానికి, జాతికి అంకితం చేశా, బాబుకు కాదు అనేది బాగా మనం అర్థం చేసుకోవాలి. ఈ ఉచితంగా ఇచ్చింది ఏమైపోవాలి? ఇప్పుడు దీని మీదే పెద్ద గొడవ జరిగింది కదా, ఆయన కోడెల శివప్రసాద్ వ్యవహారంలో ఫర్నిచర్ అంతా ఇంటికి పట్టుకుపోయాడని. ప్రభుత్వ యొక్క సంపద ఏమవ్వాలి, తర్వాత వచ్చే వాళ్ళకి అప్పగించాలి కదా. కానీ బాబు ఆ పని చేశాడా? అదే ఇక్కడ అసలు మెయిన్ పాయింట్. కానీ బాబు ఇంతవరకు ఆ ఇంటిని ఎవ్వరికీ అప్పగించలేదు. ముఖ్యమంత్రి పదవి నుంచి వైదొలిగిన తర్వాత ప్రభుత్వ ఆధ్వర్యంలోని ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయాన్ని ఖాళీ చేయాలి ఆయన. కానీ ఆ నివాసం అప్పుడు ప్రభుత్వానికి సంబంధించింది అవుతుంది. కానీ అలా జరగల. 2019లో సీఎం పదవి నుంచి దిగిపోయిన తర్వాత chandrababu ఇప్పటికీ ఆ ఇంటినే కేంద్రంగా చేసుకుని తన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నిర్వహిస్తున్నాడు. అంటే లింగమనేని దేశభక్తి అంటే ఏ భక్తితో ఇచ్చాడు అనేది మనం మొన్న ఇందాక మాట్లాడుకున్నాం. దేశభక్తి కొద్ది ఇచ్చింది ఇది కాదు. దీన్ని ఏమంటారు వాళ్ళ లాంగ్వేజ్లో క్విడ్ ప్రో కో. చూడండి, క్విడ్ ప్రోకోలో భాగంగానే ఆయన chandrababu కి ఇచ్చారని దీని మీద కూడా నిర్ధారణ అయింది. లింగమనేని నుంచి హెరిటేజ్ ఫుడ్స్కి భూమి లభించింది. 2014లో లింగమనేని కుటుంబ సభ్యుల నుంచి హెరిటేజ్ ఫుడ్స్ 4 ఎకరాలు కొనుగోలు చేసినట్టుగా చూపించడం అక్కడ మనకి ఒక గుర్తించాల్సిన అంశం. అమరావతి ల్యాండ్ పూలింగ్ పరిధిలోకి రాకుండా ఇన్నర్ రింగ్ రోడ్డును ఆనుకుని ఉన్న భూమినే హెరిటేజ్ ఫుడ్స్ కొనుగోలు చేసింది. ఆ పేరుతో ఆ భూమిని హెరిటేజ్ ఫుడ్స్కు బదలాయించారు. చూసారు ఇక్కడ ఉన్న కిటికీ లింక్. అయితే ఆ మేరకు అప్పట్లోనే నారా లోకేష్ డైరెక్టర్గా ఉన్న Heritage Foods board of director సమావేశంలో తీర్మానం చేశారు. తర్వాత ఎమ్మెల్సీకి ఎన్నికై మంత్రిగా కూడా అయిన లోకేష్ అదే లింగమనేని కుటుంబం ఇచ్చిన కరకట్ట మీద నివాసంలోనే అక్కడే నివసించాడు. అంటే లింక్ చూడండి దీనిలో. అసలు ఏంటి ఈ సీడ్ క్యాపిటల్లో ఉన్న అవినీతి, సిఐడి ఏం తేల్చింది, ఇక్కడ జరగాల్సింది ఏంది, చర్చ ఏంటి అనేది చూస్తే అమరావతిలో అత్యంత ప్రధానమైన సీడ్ క్యాపిటల్లో కూడా A1 Chandrababu, A2 Narayana భారీ భూ అక్రమాలకు పాల్పడ్డారనేది ఇక్కడ సిఐడిని సిట్టు నిగ్గుదేల్చిన నిజం అన్నమాట. ఎందుకంటే శాసనసభ, సచివాలయం మొదలైన ప్రధాన విభాగాలన్నీ కూడా సీడ్ క్యాపిటల్ పరిధిలోకే వస్తాయి. అలా నిర్మించాలనే నిర్ణయించారు. ఆ ప్రాంతంలో భూముల ధరలు భారీగా పెరుగుతాయి కాబట్టి సీడ్ క్యాపిటల్లో పూర్తిగా తమ వాటా భూములే ఉండేలాగా chandrababu నారాయణ ఒక పన్నాగం పన్నారు. దేన్ని అడ్డు పెట్టుకుని ఇందాక మాట్లాడుకున్నాం, Singapore company seed capital master plan ప్రభుత్వానికి 2015 జూలైలోనే సమర్పించింది. కానీ ఆ మాస్టర్ ప్లాన్ బహిర్గతం చేయకుండా, ఆమోదించకుండా 3 నెలల పాటు కాలయాపన చేశారు. అంటే ఎందుకు చూద్దాం. ఆ సమయంలో నారాయణ తన బినామీలు బంధువులైన పొత్తూరి ప్రమీల, రావూరి సాంబశివరావు, ఆవుల మునిశంకర్, వరుణ్ కుమార్ కొత్తప్ప పేరు మీద సీడ్ క్యాపిటల్లో 65 ఎకరాలు కొన్నారు. ఇది ఇంకో అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. అందుకోసం నారాయణ భార్య రమాదేవి అల్లుడు డైరెక్టర్గా ఏర్పాటు చేసిన ఎన్ స్పైరా కంపెనీ నుంచి నిధులు తమ బంధువులు బినామీల ఖాతాల్లోకి మళ్ళించారు. వారి పేరున సీడ్ క్యాపిటల్ ప్రాంతంలో భూములు కొనుగోలు చేశారు. చూసారా, ఇది ఊరికైనా నారాయణను కలబడి తిరిగేది ఎందుకే. రామకృష్ణ హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ పేరున బినామీగా పెట్టుకుని కూడా నారాయణ సీడ్ క్యాపిటల్ ప్రాంత భూముల్ని కొనుగోలు చేశారు. నారాయణ కుటుంబ సభ్యుల బ్యాంకు ఖాతాల నుంచి Ramakrishna housing private limited bank ఖాతాకు నిధులు బదిలీ జరిగింది. ఆ నిధులతోనే ఆ కంపెనీ ఉద్యోగుల పేరున భూములు కొనుగోలు చేశారు. ఇది ఒక బినామీల భూభాగోతం, సిబ్బంది బినామీగా చేసుకొని చేసిన ఓ భూభాగోతం. కేసు దర్యాప్తులో భాగంగా ఉద్యోగులను సిట్ అధికారులు ప్రశ్నిస్తే తాము నారాయణ బినామీలుగానే ఈ భూములను కొనుగోలు చేశామని వాంగ్మూలం ఇవ్వడం ఇక్కడ రెండో ప్రాధాన్యత అంశం. మొదటి వాంగ్మూలం ఏంటి? దేశభక్తి కొద్దీ నేను కరకట్ట నివాసాన్ని chandrababu కు అప్పగించాను అని లింగమనేని చౌదరి ఒప్పుకున్నాడు. అక్కడ ఏం జరిగింది? దేశభక్తిగా ఒకనొక పిన్ పాయింట్ అయిన ఆ ఇల్లు తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి చెందాల్సి ఉండగా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి దాన్ని లేకపోతే ఆ ప్రభుత్వానికి అప్పగించకుండా chandrababu అక్కడ నివసించడం అనేది గుర్తించాల్సిన అంశం. అంటే అది రాష్ట్ర ప్రభుత్వ దేశభక్తి కొద్దీ ఇచ్చింది కాదు, బాబు భక్తి బినామీల భుక్తి కొద్దీ ఇచ్చింది అనేది అక్కడ నోట్ చేయాలా. ఇక్కడ చూడండి, రెండో బినామీ భాగవతం ఏంటంటే అక్కడ హెరిటేజ్ ఉంది, ఇక్కడ నారాయణకి లబ్ధి చేకూరడానికి ఆయన సిబ్బంది బంధుమిత్రుల ద్వారా ఇక్కడ 65 ఎకరాల భూములు కొనిపించి మా చేత మా ఆయన కోసము కొనిపించిన ఈ భూములని డైరెక్ట్గా వాళ్ళు వాంగ్మూలం ఇవ్వడం అని ఇంకోటి గుర్తించాల్సిన అంశం. ఇప్పుడు చూడండి, అందుకు ప్రతిగా ల్యాండ్ పూలింగ్ ప్యాకేజ్ కింద సీడ్ క్యాపిటల్ ప్రాంతంలో అత్యంత విలువైన 75,888 చదరపు గజాల స్థలాలు పొందారు వాళ్ళు. వాటిలో 7,620 చదరపు గజాలు, 8,880 చదరపు గజాలు, 6,550 చదరపు గజాలు, 25,000 చదరపు గజాల స్థలాలు కూడా ఉన్నాయి. అవి నేరుగా సీడ్ యాక్సెస్ రోడ్డుకు అనుసంధానించి ఉండడం మరో విశేషం. భవిష్యత్తులో స్టార్ హోటళ్ళు, షాపింగ్ మాల్స్, ఇతర భారీ వాణిజ్య సముదాయాల నిర్మాణానికి అనుకూలమైన విలువైన స్థలాలు పొందారన్నది ఇక్కడ చాలా స్పష్టం, క్లీన్గా క్లియర్గా ఉందన్నమాట. పూలింగ్ ప్యాకేజ్ కింద ఏటా సిఆర్డిఏ ఇప్పటి వరకు చెల్లించిన 1.92 కోట్ల కౌలు మొత్తం ఎన్స్పైరా ఖాతాల్లో జమ చేస్తుండడం ఇంకొక విచిత్రం. అంటే చూసారా, ఇక్కడ కరెక్ట్గా పోతుంది, ఎక్కడికి పోవాలో అక్కడికి పోతుంది. అంటే భూములు కొనుగోలు చేసి సిఆర్డీఏకి ఇచ్చినట్టు పేర్కొన్న పొత్తూరి ప్రమూల, రావూరి సాంబశివరావు, ఆవుల మునిశంకర్, వరుణ్ కుమార్ కొత్తప్ప పూర్తిగా నారాయణ బినామీలే అన్నది పర్టికులర్గా నిర్ధారణ అయింది. అమరావతిలో 75 మీటర్ల ఇన్నర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ను రూపొందించడంలో భాగంగా chandrababu నారాయణ యథేచ్ఛగా అక్రమాలకు పాల్పడ్డారు అన్నది సిఐడి లేకపోతే సిట్ గుర్తించిన విధం. వారి భూములను ఆనుకుని ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మించేలా అలైన్మెంట్ రూపకల్పన జరిగింది. లింగమనేని కుటుంబం, హెరిటేజ్ ఫుడ్స్, నారాయణ విద్యా సంస్థల దగ్గర నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మించేలా chandrababu నారాయణ ప్రత్యేక పర్యవేక్షణ సాగించారు. ప్రభుత్వాలు కావాలనేది ఎందుకే, ఊరికే నయంది, వాళ్ళు వాళ్ళు లబ్ధి పొందడం కోసం ప్రభుత్వాలు కావాలి. ఈ రోజున అమరావతిలో ఏం జరుగుతుంది? పేదలకి 48,000 మంది పేదలకి 1900 చిల్లర ఎకరాల భూమిని ఇస్తుంటే ఓ అమ్మ పెద్ద యుద్ధం జరుగుతుంది. ఎందుకు? అదంతా మనం కదా ఆక్రమించుకోవాలి. ఇది ఇక్కడ గొడవ. తన భూముల నుంచి కాకుండా సామాన్య రైతుల నుంచి కూడా ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మించేలా అలైన్మెంట్ ఖరారు చేయడం ఇంకో విశేషం. అందుకోసం ముందుగానే భూముల్లో రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇళ్ల నిర్మాణాలకు కూడా అనుమతులు ఇవ్వకుండానే సిఆర్డిఏ నిలుపుదల చేసింది. అంటే కన్సల్టెన్సీ సంస్థ అలైన్మెంట్ను రూపొందించక ముందే Chandrababu Narayana inner ring road ఎలా నిర్మించాలో నిర్ణయించేశారు. ఇప్పటికే నిర్ణయించిన అలైన్మెంటును ఖరారు చేసేందుకే ఓ కన్సల్టెన్సీ నిర్మించినట్టు కనికట్టు చేశారు. వాస్తవానికి విజయవాడలోని కామినేని ఆసుపత్రి దగ్గర ఉన్న తాడిగడప ఎనికేపాడు మీదుగా ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మించాలని కన్సల్టెన్సీ సంస్థ STUP అలైన్మెంట్ను రూపొందించింది. అలా నిర్మిస్తే నారాయణ విద్యా సంస్థలతో పాటు హెరిటేజ్ ఫుడ్స్, లింగమనేని భూముల మీదుగా రోడ్డు నిర్మించాల్సి వస్తుంది. దీనిపైన అప్పటికి సిఆర్డీఏ వైస్ చైర్మన్గా ఉన్న నారాయణ సిఆర్డీఏ సమావేశంలో అధికారులపై తీవ్ర ఆగ్రహావేశాలను వ్యక్తం చేశారు. తాడిగడపకు 3 కిలోమీటర్ల దూరంగా తూర్పు వైపు నుంచి పెనమలూరు, నిడమనూరు మీదుగా ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మించేలా అలైన్మెంట్ మార్పించారు. ఎంత భూభాగోతం ఉంది, ఎంత స్టోరీ ఉంది, ఎంత కథ ఉంది.
దీన్ని అడ్డు పెట్టుకొని రాసే రాతలు ఎలా ఉన్నాయి ఒకసారి చూస్తే మనకు పిచ్చి లేచిపోద్ది. సెక్షన్ 3 అంటారు, 2013 కిందే కరకట్ట నివాసం ఏర్పడింది అంటారు. లేనిపోని చిత్ర విచిత్రమైన వాదనలు, విన్యాసాలు, దీన్ని చీకటి జీవోని రద్దు చేయడం వల్ల ఇది కక్ష కొద్దీ బయటకు వచ్చింది అంటారు. ఇప్పుడు చీకటి జీవో రద్దు చేశారని చెప్తున్న ఈ సోకాళ్ళు పెద్ద మనిషికి అక్కడ ఎంతమంది చనిపోయారు ఎందుకు తెలుసా? అవి ఆ రోడ్ల మీద షోలు, రోడ్ షోలు, డ్రోన్ షాట్లో మంచి చిక్కగా జనం ఉండాలి, ఆ ఫోటోని తీసుకుని పేపర్లో ఫ్రంట్ లైన్లో వేసుకోవాలి అనే దానికోసం వీళ్ళు బలిపెట్టిన ప్రాణాల సంఖ్య 13, సుమారు 12, 13. 8 మంది ఒకసారి, 3 మంది ఒకసారి, మొన్న మధ్య కూడా కరెంట్ షాక్ తగిలి ఒకటి చనిపోతే పబ్లిసిటీకి పిచ్చి కొద్ది ఇంకొకడు తీవ్ర అస్వస్థతకు గురవడం, అంటే 12 మంది ప్రాణాలు మింగినంది. ఇట్లా జరగకూడదని ఒక జీవో ఎదిగిస్తే చీకటి జీవో. ఏంటి బాస్ ఇది? That's it.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.